నూజివీడులో జరిగిన సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం గురించి ప్రస్తుతం జరుగుతున్నటువంటి చర్చ చాలా బాధాకరమైనటువంటిది. ఎందుకంటే మహనీయులకి కులాలు, పార్టీలు అనే విభేదాలు ఉండవు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానివ్వండి, స్వర్గీయ బిపి మండల్ గారు కానీ, ములాయం లాలు శరద్ యాదవ్, మాన్యశ్రీ కాన్షీరామ్, సర్దార్ గౌతు లచ్చన్న, కొండా లక్ష్మణ్ బాపూజీ లాంటి మహనీయులకు ఒక రాజకీయ పార్టీ కానీ ఒక కులం కానీ ఆపాదించడం అనేది కరెక్ట్ కాదు. నిన్న మొన్న జరిగినటువంటి కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా ఒక కుల సంఘం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం అది. ఆ కార్యక్రమానికి అనేక రకాలైనటువంటి రాజకీయ పార్టీల నాయకుల్ని ఆహ్వానించడం జరిగింది. అది ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒక కొత్తగా జరిగినటువంటి పరిణామం ఏం కాదు. ఎందుకంటే ఇంతకు ముందు కూడా అనేక కార్యక్రమాలు రాజకీయ పార్టీలకు అతీతంగా అందరి నాయకుల్ని ఆహ్వానించి జరిపించడం జరిగింది. ఉదాహరణకి లేటెస్ట్గా తీసుకుంటే తెలంగాణలో ఖమ్మంలో ఏర్పాటు చేసినటువంటి స్వర్గీయ ఎన్టీఆర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి అప్పుడున్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రులు కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ అందరూ కూడా హాజరవడం జరిగింది. అలాగే 2022లో సోషలిస్ట్ థింకర్స్ ఫోరం ఆధ్వర్యంలో విజయవాడలో జరిగినటువంటి స్వర్గీయ ములాయం సింగ్ యాదవ్ గారి సంస్మరణ కార్యక్రమానికి అన్ని రాజకీయ పార్టీల నాయకులు, మైనారిటీ నాయకులు అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఆ కార్యక్రమంలో డాక్టర్ రఘువీరారెడ్డి గారితో పాటుగా ప్రస్తుతం మంత్రివర్గంలో ఉన్నటువంటి వ్యక్తులు మరియు గతంలో మంత్రులుగా పనిచేసినటువంటి వ్యక్తులు, అందరు నాయకులు, కాంగ్రెస్ నాయకులు, అందరు నాయకులు హాజరవడం జరిగింది. అలాగే గుంటూరులో ఏర్పాటు చేసినటువంటి బీపీ మండల్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఈరోజు వివాదానికి కారణమైనటువంటి జోగి రమేష్ గారు హాజరవడం జరిగింది. అలాగే అప్పుడు విడదల రజనీ గారు కానీ, ఇంకా అప్పుడు బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు కానివ్వండి హాజరవడం జరిగింది. అలాగే ప్రస్తుత మంత్రివర్గంలో ఉన్నటువంటి శ్రీ కొల్లు రవీంద్ర గారు కూడా బీపీ మండల్ విగ్రహావిష్కరణకు హాజరవడం జరిగింది. సో రాజకీయ నాయకులు అనేది పార్టీలకు అతీతంగా కుల సంఘాలు ఏర్పాటు చేసిన కార్యక్రమాలకు హాజరవడం అనేది ఈరోజు కొత్తగా జరిగింది కాదు, ఇంతకు ముందు జరిగింది, ఇప్పుడు జరుగుతూ ఉంది, భవిష్యత్తులో కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి చర్చ కుల సంఘాలను నియంత్రించేలాగా ఉంది. అంటే ఒక రాజకీయ పార్టీ నాయకుల్ని పిలిస్తేనే ఆ కార్యక్రమం నిర్వహణ జరగాలి, వేరే రాజకీయ నాయకుల్ని పిలిస్తే మీరు వెళ్ళొద్దు అని చెప్పేసి ఈ బీసీ నేతలకి ఒక బౌండరీ గీసినట్టుగా కనిపిస్తూ ఉంది. అది ఒకవేళ చంద్రబాబు గారి ఇంటి మీద దాడి జరగటం జోగి రమేష్ పాత్ర ఉంది కాబట్టి ఆయన పిలవటాన్ని ఖండిస్తే ఖచ్చితంగా ఈరోజు చట్టం మీ చేతిలో ఉంది, ప్రభుత్వం మీ చేతిలో ఉంది, వారి మీద యాక్షన్ తీసుకోవడంలో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. బీసీ నాయకులకు కానివ్వండి, ఇంకొక నాయకులకు కానివ్వండి, రాజకీయ పార్టీలు ఏవైనా సరే ప్రభుత్వం రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి తప్ప వ్యక్తిగతంగా పోకూడదు. ఆ రోజు జోగి రమేష్ గారు చేసింది తప్పైతే వారి మీద యాక్షన్ తీసుకోవడానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు, దాన్ని ఎవరూ ఖండించట్లేదు. కానీ ఒక సంఘం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి కేవలం ఫలానా వ్యక్తులు మాత్రమే పిలవాలి, వేరే వాళ్ళని పిలిస్తే మీరు వెళ్ళొద్దని నియంత్రించడం మాత్రం ఖచ్చితంగా బీసీ సంఘాలని, ఇతర సంఘాలని నియంత్రించినట్టే, మా మనోభావాలను దెబ్బతీసినట్టుగానే దీన్ని మేము భావించాల్సి వస్తూ ఉంది. ఎందుకంటే గతంలో ఒకవేళ మీకు అదే ఇబ్బంది కనుకైతే 2019లో కేంద్ర హోంమంత్రి స్థానంలో ఉన్నటువంటి అమిత్ షా గారు తిరుపతి పర్యటనకు వస్తే నల్ల జెండాలు పట్టి నిరసన తెలిపినటువంటి ఇదే తెలుగుదేశం పార్టీ మరి ఈసారి ఎందుకు బీజేపీతో పొత్తు పెట్టుకుంది? అలాగే గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు అఖిలేష్ యాదవ్ గారు కానివ్వండి, మమతా బెనర్జీ గారు కానీ, స్టాలిన్ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ ఇండియా కూటమి నేతలు మాత్రమే ఖండించారు తప్ప ఒక్క బీజేపీ నేత కూడా కనీసం సెంట్రల్లో ఖండించలేదు. అయినా మీరు 2024లో బీజేపీతో పొత్తు పెట్టుకోలేదా? అలాగే 2019లో విడివిడిగా పోటీ చేసినటువంటి ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోలేదా? ఈ ప్రత్యేక ప్యాకేజీని చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వస్తే పాచిపోయిన లడ్డూలు తీసుకొచ్చావు చంద్రబాబు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అనలేదా? మరి మీరు మళ్ళీ పొత్తు పెట్టుకోలేదా? అంటే మీకు న్యాయం, బీసీ బిడ్డలకు న్యాయమా? రాజకీయ పార్టీలకు అతీతంగా కుల సంఘాలు కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాయి. వనభోజనాలు కానివ్వండి, ప్రముఖుల విగ్రహాలు కానివ్వండి ఆవిష్కరించేటప్పుడు అందరి నాయకుల్ని ఆహ్వానించి ఆ కార్యక్రమం నిర్వహించడం యొక్క ఉద్దేశం వారి యొక్క జాతిని మేల్కొలపటం, వారి యొక్క జాతిలో అవగాహన పెంపొందించడానికి తప్ప రాజకీయ దురుద్దేశాలతో కాదు. ఇటువంటి కార్యక్రమాలను వివాదం చేస్తున్నారు అంటే బీసీ సంఘాలని మరియు మీ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని మీ నియంత్రణలో ఉంచుకోవటం కోసం మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా మా మనోభావాలను దెబ్బతీసేటటువంటి వ్యవహారమే. ఈ విషయంలో మంత్రివర్యులు పార్థసారథి గారు కానివ్వండి, సోదరి శిరీష గారు కానివ్వండి, ఖచ్చితంగా మా యొక్క మద్దతు ఉంటుంది. వారు ఎటువంటి క్షమాపణ చెప్పాల్సిన పని లేదు. దయచేసి ఈ వివాదాన్ని ఇంతటితో ఆపి లోకేష్ గారు కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఈ వివాదంలోకి వచ్చి దీన్ని పరిష్కరించి ఇటువంటి పునరావృతం కాకుండా చూడాల్సిందిగా మా యొక్క విజ్ఞప్తి.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Durga Bhavani Pooja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. దుర్గా భవానీ పూజా స్టోర్స్, ఆర్టీసీ బస్టాండ్ వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.